దయచేసి ఎజ్రా గ్రంథం 5వ అధ్యాయము మొదటి 5 వచనాలు చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ప్రవక్తలైన హగ్గయి, ఇద్దో కుమారుడైన జెకర్యాయు యూదా దేశమందును యెరూషలేమునందును ఉన్న యూదులకు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామమును ప్రకటింపగా. ఈనాళ్ళు ప్రవక్తలైన హగ్గయి, జెకర్యా ఇద్దరు కూడా వారు దేవుడిచ్చిన సమాచారాన్ని యూదులకి ప్రకటిస్తూ వస్తున్నారు. యూదులందరూ కూడా బబులోను నుంచి వచ్చారు, పునాది వేశారు వారు మందిరానికి కట్టడానికి. అయితే ఆటంకాలు వస్తూనే ఉన్నాయి, మనం గతంలో చూసాము. అయితే ఇప్పుడు కూడా ఆ విధంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ దేవుడు సహాయం చేయటం మొదలుపెట్టాడు. ఎలా చేశాడు ఈ విషయాలన్నీ కూడా మనం చూద్దాం. కనుక ఆనాడు ప్రవక్తలు చెప్పకపోతే దేవుడు వారికి తోడుగా ఉంటారు అనే విషయం వారికి తెలియకపోతే వారు అధైర్యపడతారు, చేయవలసిన పని చేయరన్నమాట. దేవుడు ఎప్పుడు మనకి ఒక పని పరిచర్య ఇచ్చినప్పుడు తప్పకుండా మనందరికీ తోడుగా ఉంటాడు. సో అంత మాత్రమే కాదు, కానీ తన కనుదృష్టి కూడా మన మీద ఉంచి మనల్ని బలపరుస్తూ ఉంటాడు, మనల్ని ధైర్యపరుస్తూ ఉంటాడు. మనకి పని ఆటంకపరచడానికి, మనకి విరోధంగా పనిచేస్తున్న వారిని నిర్వీర్యం చేసే వరకు కొంత సమయం తీసుకుని ఆ రీతిగా దేవుడు కూడా నెమ్మదిగా డీల్ చేస్తూ ఉంటాడు. ఈ లోపల మనం ఓపిక కలిగి, ఓర్పు కలిగి ప్రభు తిరిగి సెలవిచ్చే వరకు కూడా ఆయన మీద ఆధారపడుతూ రావాలి, కానీ పట్టు వదలకూడదు. ఎడతెగక ప్రార్థన చేస్తూ రావాలి ఇటువంటి సందర్భాల్లో. సో చూడండి, మొదటి పేతురు 3వ అధ్యాయము 12వ వచనంలో, మొదటి పేతురు 3:12 దయచేసి చదవండి త్వరగా అమ్మా.
ప్రభు కన్నులు
చదవమ్మా.
ప్రభు కన్నులు నీతిమంతుల మీదను, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి గాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగా ఉన్నది.
ఇక్కడ నీతిమంతులు, దేవుని ప్రజలు, వీరు ఇక్కడ దేవుని మందిర పని కడుతుంటే దుష్టులు ఏం చేస్తున్నారంటే విరోధంగా పనిచేసి కుట్ర పన్ని రాజకీయ ఉత్తరాలు రాసి ఇలాగా చేస్తున్నారు, ఈ పట్టణం మంచిది కాదు, వీరంతా రాజుల మీద తిరుగుబాటు చేస్తూ వచ్చారు అని నానా రీతులుగా చెప్పి పనిని ఆటంకపరిచారు. 4వ అధ్యాయంలో గత వారంలో మనం చూసుకున్నాం. అలాగే నీతిమంతులు, దేవుని ఎరిగిన వారు, దేవుని చేత విడుదల పొందినవారు, దేవుడే వారికి ఆ పని చేయమని చెప్పినవాడు. సో అటువంటి సందర్భాల్లో కూడా విరోధులు ఉంటూ ఉంటారు. దేవుడు కూడా అనుమతిస్తాడు. సర్వశక్తిమంతుడే దేవుడు, కడపటికి ఆయనకే విజయం ఉంటుంది. అయితే కొంతవరకు ఏంటంటే పోరాటం ఉంటుంది. శత్రువు విరోధంగా ఉంటాడు కాబట్టి వెంటనే ఒకేసారి పాటు చేసేయకుండా, నాశనం చేసేయకుండా చేయాలంటే చేయొచ్చు దేవుడు. కాబట్టి వారు దేవునికి భయపడే ఆగుతారేమని ఇంకోసారి మన విశ్వాసాన్ని లేక మన ఓర్పును, ఓపికను, మన పట్టుదలని పరీక్షించడానికి కూడా కొన్నిసార్లు అనుమతిస్తూ ఉంటాడు. ఆ దినాల్లో ఇశ్రాయేల్ని ఐగుప్తు నుంచి విడిపించడానికి ఒక దెబ్బతో విడిపించలేదు. దాదాపు 10 తెగుళ్ళు వచ్చే వరకు కూడా దేవుడే ఫరో యొక్క హృదయాన్ని కఠినపరుస్తూ వచ్చాడనమాట. ఈ లోపల విశ్వాసులైన వారికి మోషే, అహరోనులు, సేవకులకి, మిగిలిన విశ్వాసులందరూ, పెద్దలందరూ కూడా, ఇశ్రాయేల్ అందరికీ కూడా ఈ నమ్మిక కోల్పోకుండా ఉండాలి, పట్టుదల కలిగి ఉండాలి, దేవుడు నమ్మదగిన వాడు అని చెప్పాలి. కాబట్టి వీరు ప్రయత్నం చేసే కొద్దీ బాధ ఎక్కువ చేస్తున్నాడు ఫరో, దాస్యం ఎక్కువ చేస్తున్నాడు, కఠినంగా ప్రవర్తిస్తున్నాడు. దేవుడు అనుమతిస్తున్నాడు. దేవుడు ఒకసారి వాగ్దానం చేశాడంటే తప్పకుండా ఏం చేస్తాడు? చేస్తాడు, విడిపిస్తాడు, నడిపిస్తాడు. తాను మన ద్వారా జరిగించుకోవాలనుకున్న క్రియలన్నీ కూడా జరిగించుకుని తీరుతాడు. అంటే సునాయాసంగా జరిగిపోవన్నమాట. ప్రభు సేవలోని శ్రమలు కఠినంగా ఉంటాయంటే ఇదే అన్నమాట. క్రైస్తవ జీవితంలో కాదు, ఇక్కడ సేవలో సేవ చేసేవారు చాలామంది తక్కువ, ఇంట్లో కూర్చునే వాళ్ళు ఎక్కువ. ఇంట్లో అంటే ఇక్కడ మీరు కాదండి, వాతావరణ ప్రతికూలం ఉంది, శరీర బలహీనతలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. సో ఇదంతా దేవుడు మనకిచ్చిన ఏర్పాటు కాబట్టి మంచిది. కనుక ఇది కూడా సంఘ సహవాసం కిందకే వస్తుంది. ఇలా దేవుడు కొనసాగింపజేస్తున్నాడు. దీని ద్వారా కూడా మనం సంఘంగా కూడి దేవుని వాక్యాన్ని వినగలుగుతున్నాం, ప్రార్థన చేయగలుగుతున్నాం, ఇతరుల సమస్యలు ఏంటో కూడా తెలుసుకుని భారంగా ప్రార్థన చేయటానికి కూడా దోహదపడుతుంది. సో అలాగా మనం కొనసాగాలి. కనుక ఎప్పుడు కూడా దేవుని కన్నులు ఎవరి మీద ఉంటాయంట? నీతిమంతుల మీద, వారు చేసే. ఇక్కడికి నీతిమంతులు అంటే ఎవరు? ప్రార్థన చేసేవారు. ఎప్పుడు ప్రార్థన చేసేవారు? వారు దేవుడు వారికి ఇచ్చిన పని, పరిచర్య, ప్రయాణంలో ఎక్కడైతే ఆటంకం వస్తుందో ఆ టైంలో ఏం చేయాలంటే ఆ సమయంలో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే శత్రువుని దర్శిస్తాడు. దర్శించి శత్రు బలాన్ని బలహీనంగా చేసి బలహీనులు అయిన వారిని, అంటే తన ప్రజలైన వారిని, తన సేవకులైన వారిని తను బలపరుస్తూ ఉంటాడు. దేవుడు ఉద్దేశించిన కార్యాలు ఏం చేస్తాడు? జరిగించుకుంటూ ఉంటాడు. అయితే కొన్నిసార్లు మనం అధైర్యపడకున్నట్లు ఆ దినాల్లో వారికి ప్రవక్తల్ని ఇచ్చాడు. ఈ దినాల్లో మనకి సేవా ధర్మాన్ని ఇచ్చాడు. వాక్యాన్ని సరిగా నేర్చుకుంటూ ఏ ఏ పరిచర్య చేయాలో సంఘంగా ఆ పరిచర్య చేస్తూ వాక్యాన్ని సరిగా నేర్చుకుంటూ మెచ్యూరిటీ వచ్చి విశ్వాసంలోనూ, తర్వాత ఎడతెగకుండా ప్రార్థన చేసే విషయంలోనూ, మన అనుదినము కలిగే పరీక్ష పరిశోధనలు వచ్చే వ్యాధి బాధల్లోనూ, ఆటంకాల్లోనూ, అభ్యంతరాల్లోనూ పట్టు వదలకుండా ఆదరణ కలిగి ధైర్యం కలిగి కొనసాగటానికి మనకి సంఘాన్ని, సహవాసాన్ని ఇచ్చాడు. ఈ సహవాస బలం మనకు ఉండాలి. వాక్యం ఆదరిస్తుంది, హెచ్చరిస్తుంది, సరిచేస్తుంది. పరిశుద్ధాత్మను కూడా మనలో పెట్టాడు కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా ధైర్యం అనేది వస్తుంది. ఆత్మ మీద ఆధారపడుతూ రావాలన్నమాట. ఆత్మ చేత, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతూ రావాలి. ఎప్పుడైతే శరీరాన్ని ఆధారం చేసుకుంటావో, శరీరాన్ని ఆధారం చేసుకోవడం అంటే శరీరానుసారమైన తలంపులు వస్తాయి. గతంలో మనం చూసుకున్నాం, మోషే 12 గోత్రాల్లో నుండి ఒక్కొక్కరిని ఏర్పాటు చేసి పెద్ద అక్కడికి వేగు చూసి రండి, కనానుకి వెళ్ళాలి, ఆ దేశం ఎలాగుంది, ఆ మనుషులు ఎలాగున్నారు, ఆ ఇల్లు ఎలాగున్నాయి, ఇవన్నీ కూడా చూసి రండి అని చెప్పాడు. దేవుడు ఆల్రెడీ చెప్పాడు, అది పాలు తేనెలు ప్రవహించే దేశం. అయినా ఈయన పంపించాడు. పంపించిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి పరీక్ష కలిగింది. వీళ్ళు ఎంతమంది విశ్వాసులుగా ఉంటారు, ఎంతమంది బలహీనులు అవుతారని చూశారు. చూసిన తర్వాత 10 మంది ప్రముఖులు ఏమైపోయారు? శరీరానుసారంగా ఆలోచిస్తున్నారు, దేవుని మీద ఆధారపడలేదు, విశ్వాసం లేని వారుగా ఉంటున్నారు. సో చాలా శూన్యంగా ఉంటున్నారు, చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. నేటి దినాల్లో కూడా విశ్వాసులని చెప్పుకుంటూ ఇటువంటి అవిశ్వాసంతో కూడిన మాటలు కానీ, అవిశ్వాసంతో అసలు ప్రార్థనే ఉండదు అన్నమాట. సో దేవునితో సంబంధ సహవాసాలు అనేవి ఉండవు అన్నమాట. ఇక ప్రార్థన ఎందుకు?
దేవుని మీద ఆధారపడటానికి, మన విశ్వాసాన్ని ప్రభు మీద ప్రకటించడానికి సమస్యలు వచ్చినప్పుడల్లా మనం ఇటు అటు పారిపోకూడదు, బెదిరిపోకూడదు, చెదిరిపోకూడదు. ఏం కావాలి? ప్రార్థనకి కూడి రావాలన్నమాట. కొంతమంది వస్తున్నారు, మీరందరూ ధన్యులు. మిగిలిన వారు కూడా ఆ రీతిగా ఉండాలి. ఓకే, కొంతమంది చాలా నిలకడగా ఉంటున్నారు, స్టేబుల్గా ఉంటున్నారు సహవాసంలో. కొంతమంది అప్పుడప్పుడు తొలగిపోతున్నారు. అలా కూడా ఉండకూడదు, నిలకడగా ఉండాలి. అందరినీ కూడా దేవుడు సిద్ధపడాలి. ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు న్యాచురల్గా నిరుత్సాహం అనేది వస్తుంది. అయినప్పటికీ ప్రభు ప్రజలం కాబట్టి, దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి తప్పకుండా మన కార్యాన్ని సఫలం చేస్తాడు. కనుక మనం నిరుత్సాహాన్ని విడిచిపెట్టి మనం పట్టుదల కలిగి ఉండాలి. యోబు లాంటి వాళ్ళని మనం చూసినప్పుడు ఆయనకి ఎవరి సహకారం లేదు భూమి మీద. అటు దేవుడు కూడా తనతో మాట్లాడలేదు. ఎందుకంటే సాతానికి స్వేచ్ఛ ఇచ్చాడు. ఆయన ప్రాణాన్ని తప్ప ఇంకేమన్నా మిగిలిన అన్నీ తీసేసుకోని చెప్పాడు. ప్రాణాన్ని ముట్టొద్దని చెప్పాడు. శరీరంలో కూడా అనారోగ్యం వచ్చింది, శరీరంలో కూడా అన్ని బొబ్బలు వచ్చేసినాయి, శరీరంలో కూడా అంత దద్దుర్లు వచ్చినాయి. ఆయన చిల్ల పెంకులు తీసుకుని గీరుకునే స్థాయి, రోడ్డు మీద పడి బూడిద చల్లుకుంటూ వచ్చిన పరిస్థితి. భార్య వదిలేసింది, భార్య నిరాకరించింది, ధైర్యపరచలేదు. అదే స్నేహితులు వచ్చారు, వారు ధైర్యపరచలేదు. ఈయనలో తప్పులు పట్టుకున్నారు, ఏదో పొరపాటు చేసావు కనుక ఇది వచ్చింది, ఆ తప్పుని ఆ పాపాన్ని ఒప్పుకో, అప్పుడు నీ ఇంట్లో శాంతి ఉంటుంది, సమాధానం ఉంటుంది, దేవుడు నిన్ను అప్పుడు దీవిస్తాడని వాళ్ళు హితబోధలు చేస్తున్నారు. అసలు సమస్య ఏంటో తెలియదు, యోబుకి తెలియదు, స్నేహితులకి తెలియదు. తెలియకుండా ఏం చేయకూడదు, మనం మాట్లాడకూడదు. అందుకనే ఒకరికొకరు తీర్పు తీర్చకూడదు అనమాట. ఎందుకు మనకు తెలియదు కదా. నేను సడన్గా టైటస్ ఇలాంటి వాడు అన్నాను అనుకో, తెలియదు. అది ఒకవేళ అలాంటి వాడు కాకపోతే నేను తీర్పులోకి వస్తాను. నువ్వు ఇలాంటి వాడు అంటే ఈయనకి తలనొప్పి ఎందుకు వచ్చిందో తెలుసా? ఏదో పాపం చేశాడు. మరి ఏదో పాపం చేశాడో లేదో ఎవరికి తెలుసు? దేవునికి. నేను చెప్పింది తప్పు అయితే అందుకనే ఒకరికొకరు తీర్చుకోరు. అయితే నీకు తెలుసు ప్రభువా, మరి కనికరించి నువ్వు స్వస్థపరచని చెప్పాలి. ఒకవేళ అది ఎందుకు అనుమతించాడో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చుకోమని చెప్పాలి. సరిదిద్దటానికి అంతటి కూడా మనకి తెలియనప్పుడు దాన్ని తెలిస్తే, ఒకవేళ తెలిస్తే ఏం చేయాలి?
ఒకవేళ ఆ వ్యక్తే నేను ఫలానా తప్పు చేశాను, పాపం చేశానని ఇంకో బిలీవర్ విశ్వాసం చెప్పినప్పుడు అందరికీ చెప్పకూడదు, కానీ మనం ప్రార్థన చేయాలి. దాని నుంచి ఏం చేయాలి? ఇప్పుడు నాతానికి దేవుడు చెప్పాడయ్యా, దావీదు రాజు గారి పనులు చేశాడు, పోయి చెప్పని చెప్పాడు. ఎవరికి చెప్పాడు ఆయన? దావీదుగా చెప్పాడు, మొత్తం ఊరందరికీ చెప్పాడు. మనమైతే ఊర చెప్పకూడదు. అదే ఆ కంట్రోల్ అనేది ఉండాలి. లేకపోతే ఏమొస్తుంది? మనకి తీర్పు వస్తుంది, జాగ్రత్త, మనం పడిపోతాం, మనం అదే తప్పు చేస్తాం. సో అలా లేకుండా జాగ్రత్తగా ఉండాలని మనం నేర్చుకుంటాం. ఇక్కడ ఇప్పుడు అదే అయినప్పటికీ కూడా 4వ అధ్యాయంలో కూడా పని నిలిచిపోయింది. 24వ వచనం చదవండి. 4వ అధ్యాయం ఎజ్రా.
యెరూషలేములో నుండు దేవుని మందిరపు పని నిలిచిపోయెను. ఈలాగున పారసీక దేశపు రాజైన దర్యావేషు ఏలుబడియందు రెండవ సంవత్సరం వరకు ఆ పని నిలిచిపోయెను.
2వ సంవత్సరం వరకు దర్యావేష కాలంలో ఏమైపోయింది? పని నిలిచిపోయింది. ఆరంభించారు కానీ ఏమైపోయింది? నిలిచిపోయింది. దేవుని పనులు ఆగిపోతాయా? అందుకనే ప్రవక్తలు ఇద్దరిని కూడా వాడుకున్నాడు. హగ్గై, జకరియా యూదా దేశమందును యెరూషలేమందును ఉన్న యూదులకు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నామమున ప్రకటించారు. ఎందుకంటే దేవుడు ప్రవక్తల ద్వారా తన ప్రజలతో మాట్లాడతాడు కనుక వారిద్దరిని కూడా వాడుకున్నాడు. అందుకనే మనం హగ్గై గ్రంథంలోను జకరియా గ్రంథంలో వారు ఏ ఏ ప్రవచనాలు చెప్పారో అంతకుముందు ధ్యానించుకున్నాం. మీరు అప్పుడు చూసుకుంటే మంచిది. అప్పుడప్పుడు ఇప్పుడు అవన్నీ మళ్ళీ చదువుకోవటానికి మనకి వీలు లేదు, సమయం లేదు. తర్వాత 2వ వచనం, షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యోజాదాకు కుమారుడైన యేషూవయులను లేచి యెరూషలేములో నుండు దేవుని మందిరమును కట్టనారంభించరి. మళ్ళీ ఏం చేశారండి? జెరుబ్బాబెలు ద్వారా యెహోషువ ద్వారా ఏం చేస్తున్నాడు? నా మందిరమును కట్టనారంభించరి. మరియు దేవుని యొక్క ప్రవక్తలు వారితో కూడా నుండి సహాయము చేయవచ్చు. చూసారా, దేవుడు ఏం చేస్తాడు? పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పుడు వారు అధైర్యపడకుండా పని కొనసాగించడానికి ఏం చేస్తున్నాడు? ఇక్కడ ప్రవక్తలను కూడా అక్కడ కూడా న్యాయాధిపతుల గ్రంథంలో కూడా మనకు తెలుసు, బాలాకును బలపరచడానికి ఎవరిని వాడుకున్నాడు? దెబోరాను వాడుకున్నాడు. దెబోరా ఎవరు? ప్రవక్త్రి. ప్రవక్త్రి అంటే ఎవరు? దేవుడు చెప్పాడు, దేవుడు ఇస్తాడు ప్లాను, దేవుడు ఎలా చేయమంటే అలాగా చేయటం ద్వారా ఏమొస్తుందండి? బారాకు ఏమంటాడంటే, అమ్మా నీవు నాతో ఉంటేను కానీ నేను వెళ్ళను అంటాడు.
మనమైతే నేను ఒక్కడే వెళ్ళిపోతా, నేను ఒక్కడే చేసేస్తా, పేతురు ఏమంటాడు కదా. అలాంటి వాడి ద్వారా కార్యాలు. అందుకనే ఎమోషనల్గా మాట్లాడాలి, విశ్వాసంతో మాట్లాడాలి, గ్రహింపుతో మాట్లాడాలి, ఓర్పుతో మాట్లాడాలి, ఆత్మీయ శక్తితో మాట్లాడాలి. దేవుని కార్యాలు ఒట్టి మాటలు చెప్పేవారితో మాటలు కాదు దేవుని రాజ్యం కదండి, శక్తితో ఉంటుందన్నమాట. సో అలాగే దేవుడు వీరిని సిద్ధపరుస్తున్నాడు. వారితో కూడా ఉండి సాయం చేశారు. అంతటా నది యువతల అధికారి అయిన తత్తెనైను శతర్బోజ్నయును వారి పక్షమునున్న వారును యూదుల యొద్దకు వచ్చి ఈ మందిరమును కట్టుటకు ఈ ప్రాకారము నిలుపుటకును ఎవరు మీకు సెలవిచ్చరని అడిగారు. మరి వాళ్ళ అధికారులు వచ్చి ఏం చేశారు? వీళ్ళు ఇక్కడ మనం 4వ అధ్యాయంలో చూసినప్పుడు వీళ్ళు ఏం చేశారు? ఉత్తరాలు రాసి ఆటంకపరిచారు, ఆపించారు కదా. మళ్ళీ వచ్చి వీళ్ళని వాళ్ళు వచ్చి అడుగుతున్నారు అన్నమాట, ఎవరు దీన్ని ఆరంభించమని చెప్పారు, ఎట్లా కడుతున్నారు మీరు, ఏంటి సంగతి అని వాళ్ళు అడుగుతున్నారు. అయితే 4వ వచనంలో ఈ కట్టడమును చేయించిన వారి పేర్లు మొదలైన సంగతులు మేము వారితో చెప్పితిమి. సో ఎవరెవరు చేయమన్నారు వీళ్ళు చెప్పారు. చెప్పిన తర్వాత యూదుల దేవుడు వారి పెద్దల మీద తన దృష్టి ఉంచినందున ఈ సంగతిని గూర్చి దర్యావేషు ఎదుటికి వచ్చువారు ఆజ్ఞనందు వరకు అధికారులు వారిని పని మాన్పింప కదండి. యూదుల దేవుడైన దేవుడు వారి పెద్దల మీద తన దృష్టి ఉంచినందున ఆ సంగతిని గూర్చి దర్యావేషు ఎదుటికి వచ్చేవారు ఆజ్ఞ నొందు వరకు అధికారులు వారిని ఏం చేయలేదు.
ఉంచిన పని
ఎందుకట్లయింది? దేవుడు తన దృష్టిని ఎవరి మీద పెట్టాడు అంటే ఇంతవరకు వాళ్ళు ఏం చేస్తున్నారు? యెహోవా దృష్టి ఎవరి మీద ఉంటుంది?
నీతిమంతులు
నీతిమంతులు
నీతిమంతుల మీదను వారు చేసే
వారి
ప్రార్థనల
చెవులు వారి ప్రార్థన, కళ్ళు వారి.
వారు.
కాబట్టి అట్లా దేవుడు దృష్టిస్తాడు. అందుకనే మనం ఎప్పుడూ కూడా ప్రభు వైపు చూడాలి. ఒకవైపు నీతిగా అంటే విశ్వాసంతో జీవించాలి. రెండోది ఏం చేయాలి? విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఓకే, ఇటు దేవుని కార్యాలు. లేకపోతే ఇదంతా కామన్ ప్రాబ్లం. ఇప్పుడు దేవుని మందిరం ఎవరికి కావాలి? అందరికైనా కొందరికైనా? మనది కూడా అంతే. ఈ పరిచర్య అందరికైనా కొందరికైనా?
అందరి కొరకు దేవుడు చేస్తున్నాడు కాబట్టి కొందరే వినియోగించుకుంటున్నారు. సో అలా లేకుండా మనం అందరూ కూడా ఇటువంటి గ్రహింపు కలిగి ఉండి జాగ్రత్తగా ఉండాలి. సో జీవితాంతం కూడా మన ఆత్మీయ జీవితాలు, మన కుటుంబాలు కట్టబడుతూ సంఘం కూడా ఆత్మీయంగా అభివృద్ధి చెందాలి, సంఘం కూడా కట్టబడాలి. సో ఎదిరింపులు బెదిరింపులు ఇవన్నీ ఆటంకాలు వస్తూ ఉంటాయి. అనారోగ్య పరిస్థితులు కానీ లేకపోతే ఇంకేదైనా పరిస్థితులు కానీ ఇవన్నీ కూడా వస్తూనే ఉంటాయి. వీటన్నిటిని ఏం చేయాలి? మనం జయించుకుంటాం. దీనికి ఏం కావాలి మనకి? విశ్వాసం కావాలి, ఓర్పు కావాలి. సో దేవుడు తిరిగి తన దృష్టి మన మీద నిలిపే వరకు, మన ప్రార్థనలకు జవాబు ఇచ్చే వరకు మనం ఏం చేస్తూ రావాలి? ప్రార్థన చేస్తూ రావాలి. సో ఈ విధంగా మనం భవిష్యత్తు అంతట్లో ఉండేలాగన పరిశుద్ధులందరూ కూడా ఈ సత్యాలు గ్రహించి ఆ విధంగా ఉండేలాగన మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం.